Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి మంచి టిప్స్ అయితే వచ్చేసానండి. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇందులో ఏ టిప్ మీకు యూజ్ అయినా తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఇటువంటి మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయండి. తప్పకుండా మీరు చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఒక మంచి టిప్ అండి. యాపిల్ పండ్లు పక్కనే అరటి పండ్లను పెడితే అవి త్వరగా ముగ్గుతాయండి. చాలా తొందరగా అయితే ముగ్గిపోతాయి. యాపిల్ అరటిపండ్లు ఒకే చోట పెడితే కనుక చాలా త్వరగా అయితే ముగ్గిపోతాయి. అలాగే కారం నిల్వ ఉంచిన డబ్బాలో చిటికెడు ఇంగువ కలిపితే పురుగులు పట్టకుండా ఎక్కువ కాలం తాజాగా ఉంటుందండి. కాలీఫ్లవర్ కూరలో కాసిన్ని పాలు కలిపితే కూర మరింత రుచిగా ఉంటుంది. కాలీఫ్లవర్ కూర అలా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కూరలో ఉప్పు ఎక్కువైనప్పుడు ఉడికేటప్పుడు చిన్న బంగాళదుంప వేయండి. ఉప్పు మొత్తం బంగాళదుంప పీల్చేసుకుని కూరలో ఉప్పు అయితే కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది. బాగా పండిన టమాటాలను ఉప్పు కలిపిన నీళ్ళలో రాత్రంతా ఉంచితే తాజాగా మారుతాయండి. చాలా ఫ్రెష్ అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. చక్కెర డబ్బాలో ఇంగువ లేదా లవంగాలు వేస్తే చీమలు అస్సలు పట్టవండి. ఒక్కసారి ఇది కూడా ట్రై చేయండి. బఠానీలు ఉడికించేటప్పుడు చిటికెడు వంట సోడా వేస్తే చాలా తొందరగా ఉడుకుతాయి. ఎండు బఠానీ అయితే చాలా త్వరగా కూడా ఉడుకుతుందండి ఇది పచ్చి బఠానీ కన్నా. ఉల్లిగడ్డలు గ్రైండ్ చేసే ముందు కొద్దిగా నూనె వేస్తే ఉల్లిగడ్డ పేస్ట్ ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దాల్చిన చెక్క పౌడర్ ఉన్న ఇంటిని మూలల్లో వేస్తే నల్ల చీమలు పెడితే అస్సలు ఉండదండి. దాల్చిన చెక్క పౌడర్ ఇంటి మూల నాలుగు మూలలో చల్లితే అస్సలు చీమలు రావు. నిమ్మరసం కలిపిన గోరువెచ్చటి నీటిలో కిచెన్ టవల్స్ నానబెట్టి ఉతికితే వాటికన్నా జిడ్డు మొత్తం పోతుందండి. నిమ్మరసం వల్ల జిడ్డే ఉండదు. సేమియా ఉడికించినప్పుడు అంటుకోకుండా విడివిడిగా రావాలంటే అందులో కొంచెం నెయ్యి వేయాలండి. నెయ్యి వేస్తే సేమియాలు చాలా విడివిడిగా పొడి పొడిగా అయితే వస్తాయి. నెయ్యి నిల్వ ఉండాలంటే అందులో చిన్న బెల్లం ముక్క వేసి చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పంచదార పాకం మరుగుతున్నప్పుడు ఒక చెంచాడు పాలు పోస్తే పాకంలో మలినాలు మొత్తం బయటకు వచ్చేస్తాయండి. అప్పుడు మనం చక్కగా వడపోసుకుని అయితే మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా తెల్లగా కూడా ఉంటుంది పాకం. అరటిపండు పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అంటే అరటిపండ్లను పువ్వులను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. లోపల పదార్థాలు ఉంటాయి కదా, వాటిలో రుచి వాసన మొత్తం మారిపోతాయండి ఆ రెండు పెట్టడం వల్ల. బత్తాయి రసం తీసాక గింజలను వేరు చేశాక మిగిలిన గుజ్జులో పంచదార కలుపుకుని తింటే రుచికరంగా ఉంటుంది, చక్కటి పోషకాలు కూడా అందుతాయండి. ఎందుకంటే గుజ్జు కూడా బయట అయితే పడేయాల్సిన పని లేదు. పప్పులు తృణధాన్యాలు పురుగు పట్టకుండా ఉండాలంటే వాటిని నిల్వ ఉంచిన డబ్బాలో గుప్పెడు వేపాకులు వేస్తే సరి, పురుగు అనేది అయితే అస్సలు పట్టదు.
కరివేపాకు ఎండబెట్టి పొడి చేసి భద్రపరుచుకుని రోజు కూరలో కలిపితే ఆరోగ్యంతో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. హెయిర్కి కూడా చాలా బాగుంటుంది కరివేపాకు. వంటకాల్లో కారంతో పాటు కొంచెం ఉసిరి పొడిని జత చేస్తే మంచి రుచి ఇస్తుంది. ఉసిరికాయ పౌడర్ చేసి పెట్టుకుని కొద్ది కొద్దిగా మనం వంటలు వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. బెండకాయలు తాజాగా ఉండాలంటే రెండు వైపులా కట్ చేసి ప్లాస్టిక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడు చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. అన్నం ఉడికేటప్పుడు బియ్యంలో కొన్ని చుక్కలు నిమ్మరసం వేస్తే అన్నం పువ్వులా ఉడుకుతుంది. చాలా వైట్గా అయితే ఉంటుంది రెండు చుక్కలు నిమ్మరసం వేస్తే. యాలకుల తొడుములు పొడి చేసి పంచదారలో కలిపి టీలో వేస్తే టీ సువాసనతో పాటు టేస్టీగా కూడా ఉంటుందండి. యాలక్కాయ పైన నుండి తొక్కలు ఉంటాయి కదా, అవన్నమాట. పొడి చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. పూరీలు తెల్లగా రావాలంటే వేయించేటప్పుడు నూనెలో కొన్ని జామాకులు వేయాలి. పాపట్లు అంటే వడియాలు ఎక్కువగా నూనె పీల్చుకోకుండా ఉండాలంటే వేయించుకునే ముందు కొంత సమయం ఎండలో పెట్టాలి. అంటే గట్టిగా ఉంటే వడియాలు ఎక్కువగా నూనె అయితే పీల్చుకోవు. వేసవికాలంలో గుడ్లు పాడవకుండా ఉండాలంటే గుడ్లపై నూనె అయితే రాయాలండి. మనం ఇలా నూనె రాసిన ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు, బయట ఉంచినా సరే అసలు పాడవు. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే ఉడికించిన బంగాళదుంప వేస్తే కరెక్ట్గా సమంగా అయితే సరిపోతుందండి సాల్ట్. వడియాల పిండిలో కొంచెం నిమ్మరసం వేస్తే తెల్లగా వస్తాయి. వడియాలకి పిండి చేస్తాం కదండి, దాంట్లో కానీ కొద్దిగా నిమ్మరసం వేస్తే చాలా తెల్లగా అయితే వస్తాయి వడియాలు. మిల్లులో పట్టించిన పిండిని అరగంట బయట ఉంచిన తర్వాత డబ్బాలో వేసి మూత పెడితే పాడవకుండా ఎక్కువ కాలం ఉంటుంది. అంటే వేడివేడిగా పిండి ఉన్నప్పుడైతే మనం డబ్బాలు అస్సలు స్టోర్ చేయకూడదు. చల్లగా అయిన తర్వాత కాసేపు బయట ఉంచితే డబ్బాలు స్టోర్ చేసుకోవాలి. వెన్న వాసన వస్తుంటే మజ్జిగ మరిగేటప్పుడు అందులో మెంతి గింజలు వేస్తే నెయ్యి సువాసన వస్తుంది. జీడిపప్పు పురుగు పట్టకుండా ఉండాలంటే నిల్వ చేసే డబ్బాలో 4 లవంగాలు అయితే ఉంచాలి. లవంగాలు ప్రతిదానికి యూజ్ అవుతాయండి. ఈ రోజుకి ఇవేనండి టిప్స్. మరికొన్ని మంచి టిప్స్ మంచి ఐడియాతో మళ్ళీ వస్తాను నేను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. మీ అందరికీ కూడా Babbu Telugu Tips అయితే మాత్రం ఎప్పుడు welcome చెప్తూనే ఉంటుందండి. నా ఛానల్ ఎంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, బాయ్ అండి, ఉంటాను.